భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్‌ఎఫ్‌ఐ శాతవాహన యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ముందు యూనివర్సిటీలోని స్టడీ హాల్ని మూసివేయటాన్ని వ్యతిరేకిస్తూ, లైబ్రరీని మూసివేయటాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థుల అందరితో బ్లాక్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యతిరేక నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు, శాతవాహన యూనివర్సిటీ విద్యార్థి కాంపెల్లి అరవింద్ మాట్లాడుతూ, మూసేసిన అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ముందు యూనివర్సిటీలోని స్టడీ హాల్, లైబ్రరీని వెంటనే తెరవాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ ముఖ్యంగా ధర్నా చేయడానికి కారణం ఏంటిదంటే, యూనివర్సిటీలో ఉన్న ట్వంటీ ఫోర్ బై సెవెన్ లైబ్రరీని మూసివేయడం జరిగింది. గతంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటే మేము చదువుకునడానికి చాలా వీలుగా ఉండేది. ఇప్పుడు వీసీ గారు వచ్చిన తర్వాత దానికి టైమ్స్ లిమిట్స్ అనేటివి పెట్టారు. సో దానివల్ల కాంపిటేటివ్ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఏమంటున్నామంటే సెవెంటీ పర్సెంట్ ఏదైతే అటెండెన్స్ ఉన్నదో రోజు కాలేజీ వెళ్ళకుండా మిగతా టైంలో చదువుకుంటాం.
విశ్వవిద్యాలయం విద్యార్థుల ఆధ్వర్యంలో అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ఎందుకంటే ఏదైతే విశ్వవిద్యాలయంలో స్టడీ హాల్ ఉందో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంతకుముందు నడిచేది. ఆ ట్వంటీ ఫోర్ బై సెవెన్ సంబంధించి దాన్ని రెగ్యులర్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నడిపించాలని ఈరోజు ధర్నా చేస్తున్నాం. ఈరోజు విద్యార్థులు అంతకుముందు అది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండేది. ఏదైతే వైస్ ఛాన్సలర్ గారు వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ బై సెవెన్ తీసి దాని టైమింగ్స్ పరిధి పెట్టి ఈరోజు విద్యార్థులకు, కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు ఈరోజు ఇబ్బంది కలిగే విధంగా ఈ ట్వంటీ ఫోర్ బై సెవెన్ని తీసేసిన పరిస్థితి ఈరోజు.